హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఇదైతే సండే రోజు మార్నింగ్ వ్లాగ్, ఓకేనా? సండే స్పెషల్స్ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయరు. పోయిన సండేది ఈరోజు బేస్తారం రోజు అప్లోడ్ చేస్తున్నాము. లేట్ అప్లోడ్, ఒక 5 డేస్ తర్వాత. మేము ఈ సండే అయితే ముద్దొంకాయ egg మొత్తం మిక్స్ చేసి వండుతున్నా. అంతకుముందు సండే అయితే బోటి బిర్యానీ చేసిన. చూడని వాళ్ళు మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసిన ఫుల్ వీడియో చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. మస్తు మంచిగా వచ్చింది, నిజంగా చెప్తున్నా. బోటి తినని వాళ్ళు కూడా తింటారు, బోటి స్మెల్ అనే లేదు. కాబట్టి ఒకసారి బ్యాక్ పోయి చెక్ చేసి ఆ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. బోటి బిర్యానీ చాలా బాగా వచ్చింది, ఓకేనా? ఈరోజు అయితే ముద్దొంకాయ ఏంటిది egg మిక్స్ కలిపి వండుతున్నా. స్టార్టింగ్ నుంచి ప్రాసెస్ అయితే చూపించట్లేదు. నేను ఆల్రెడీ వంకాయలు కట్ చేసుకున్నా, అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. దాంట్లో స్టఫ్ కూడా రెడీ చేసిన. దాంట్లో స్టఫ్ అయితే ఏంది, పల్లీలు, కొంచెం నువ్వులు. దీని ఫుల్ రెసిపీ అయితే పెట్టట్లేదు. అంటే స్టార్టింగ్ నుంచి మధ్య నుంచి పెడుతున్నాను అనమాట. అప్పటికి లేట్ అయిందని చెప్పి బాబా ఫోన్లో, అంటే ఈ ఫోన్లో వీడియో ఎడిటింగ్ చేస్తుండు అని చెప్పి నేనైతే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే అది అయ్యేలోపు దాకా ఉండి వంట చేస్తే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి. మామూలుగా ముద్దొంకాయ అయితే చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఒకళ్ళు తెలియని వాళ్ళు ఈ రెసిపీ కావాలంటే కామెంట్ చేయరి, ఖచ్చితంగా చేస్తాం. మస్తు మంచిగా ఉంటుంది. మనకు నాన్ వెజ్ తినని రోజు ఈ కర్రీ వండుకుని బగారా రైస్ వేసుకుంటే మాత్రం నాన్ వెజ్ని ఫీలింగ్ ఇస్తుంది. మేమైతే ఈ మధ్యలో వీక్లీ వన్ టైం ఖచ్చితంగా వండుకుంటున్నాం ముద్దొంకాయ. వంకాయకు అన్ని కావాల్సినవన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకో, ఒక్క 20 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు, పేస్ట్ మెయిన్ ఏంటంటే ఈ పేస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో, దాంట్లో స్టఫ్. స్టఫ్ అంటే పల్లీలు, కొంచెం నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు వేయించాలి. వేయించిన తర్వాత కొంచెం కారపొడి ఇష్టం ఉంటే ఎక్కువ మొత్తం పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, లేదంటే కారపొడి వేసుకున్నా సరిపోతుంది. నేను కొంచెం అది కొన్ని వేస్తా, అంటే పచ్చిమిరపకాయలు కొంచెం వేస్తా, కొంచెం కారపొడి వేస్తా. తగినంత ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకుంటే ఇక మనం వంకాయలు కోసి ఉప్పు నీళ్ళలో వేసి నాలుగు ముక్కలుగా, అంటే నాలుగు ఎక్కువ శాతం మంచి పెద్దగా చిన్న చిన్న కోసుకోవద్దు, బాగుండదు. ఒక పెద్ద ముక్కలు కోసుకొని స్టఫ్ కొంచెం పెట్టుకోవాలి. దాంట్లో ఏంటి పట్టినంత, ఎక్కువ పట్టదు కొంచెం, ఎందుకంటే కొంతమంది ఉత్త గోలిస్తారు, నాలుగు ముక్కలకి వేసి గోలిస్తే దాంట్లో ఏంటంటే కారం ఉప్పు ఉండదు కాబట్టి అంత టేస్ట్ అనిపిస్తుంది నాకు. నేను కొంచెం స్టఫ్ పెట్టినాకనే గోలిస్తే, సిమ్ములో పెట్టి అయినా సరే. స్టఫ్ అలా పెట్టుకున్నాక ఏంది మామూలుగా బాండి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఈ ఉల్లిగడ్డలు మంచిగా గోలిన తర్వాత అల్లం ఉల్లిగడ్డ పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా అన్ని గోలిన తర్వాత ఇప్పుడు స్టఫ్ పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఒక ఇంచుమించు 5 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపు చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇక మంచిగా అప్పటిలోపు ఫ్రై అవుతాయి. మన పేస్ట్ అలా పెట్టినాక కొంచెం మిగులుతుంది కదా, ఆ పేస్ట్ కూడా వేసి మొత్తం చిన్న మంట మీదే వేసుకోవాలి. ఎందుకంటే మాడిపోతే మసాలాలు మంచిగా అంత టేస్ట్ ఉండదు, మాడు మాడు స్మెల్ వస్తుంది. కాబట్టి చిన్న మంట మీదనే వేసుకోవాలి. ఆ మసాలా కూడా వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు పోసిన. నేను ఒక్కొక్కసారి చింతపండు పులుసు పోస్తా, ఒక్కొక్కసారి పోయాను. ఈసారి ఏదో పోద్దామని కొంచెం పోసిన లైట్గా, మరీ ఎక్కువ పోసుకుని మాత్రం పులుపునిస్తుంది, పుల్ల పుల్లగా అంత మంచిగా అనిపించదు. ఏదో ఉందా లేదా అన్నట్టు చేయాలి. ఇక అటు గుడ్డు కూడా పొట్టు తీసిన, అటు గుడ్ల అంటే పొట్టు తీసి కొంచెం ఫ్రై చేసిన నూనె, కారం, ఉప్పు, పసుపు వేసి. నేను డైరెక్ట్ అయితే ఎప్పుడు మాక్సిమం మన వీడియో చూసేటోళ్ళకైతే అందరికి తెలుస్తుంది. అవి మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకొని ఇవి కూడా అలా యాడ్ చేసిన. ఇవన్నీ ఉప్పు, కారం, మసాలా అంతా వంకాయ పట్టినాక ఫైనల్గా ఒక 5-6 నిమిషాలు అయితే, అంటే లేదంటే 2-3 నిమిషాల ముందు దించుతాం అనంగా ఎగ్స్ అనేది అలా యాడ్ చేసిన. ఇక చిన్నోడు బాబా అయితే ఆడ ఆడుతా ఉర్రు. ఇప్పుడు చూసిరా బెడ్ మీద వాడు నా దగ్గరకు వచ్చి వంట ఏనిసారని చెప్పి బావ అయితే వెనక పంట ఆడిపిస్తా ఉండాడ. ఇక ఈ రోజు ఏంటిదంటే అందులోకి దోశ చేస్తామని చెప్పి ఇంతకుముందు వీడియో అంటే లాస్ట్ వీడియోలో నేను నైట్ దోశ పోసుకుని తిన్నా కదా, ఏంటిది పౌడర్, పల్లీ పౌడర్ వేసుకొని ఇంకా అట్లా టేస్ట్ బాగుంటుంది. ఈ దోశ అనేది ఒకేసారి ఒకే విధంగా తింటే బాగుండదు కాబట్టి ఒకసారి అట్లా, ఒకసారి ఇట్లా, ఒకసారి చికెన్తోనే అట్లా తింటూ ఉంటాం మేమైతే. ఇక ఆ రోజు సండే కాబట్టి కొంచెం లేట్గా వంట చేస్తున్నా. ఆ రోజు వంట చేసేసరికి 12 అయింది. పొద్దునైతే చాయ్లలో అందరం అటుకులు వేసుకొని తిన్నాము. చిన్నోని కూడా పాలలో అటుకులు వేసి తాగిపించిన. ఇక వంట అయిపోయినాక వానికి తినిపించిన. కానీ అప్పటిదాకా కొంచెం పాలు తాగితే ఆగుతాడు, లేదంటే మనకి 10 లోపు కొంచెం రైస్ పెట్టాలి. ఇక ఫస్ట్ ఫస్ట్ దోశ అయితే కొంచెం నూనె ఎక్కువైతే అట్లా సాఫ్ట్గా రాదు దోశ దింపడానికి. ఎక్కువ నూనె అయితే ఒక 2-3 చుక్కలు నూనె వేస్తే అట్లా దోశ సరిగా రాదు. ఒకటే చుక్కేసి మంచి ఇట్లా అంటే వస్తుంది. కొంతమంది ఏమో వాటర్ చల్లి వేస్తారు. నేనైతే వాటర్ ఏం చల్లను, ఓన్లీ ఉల్లిగడ్డతో ఇట్లా సాఫ్ట్గా ఇట్లా ఇట్లా అని వేసేస్తా. ఇంతకుముందు ఒక వీడియోలో అయితే నేను ఫోన్ పట్టుకుని పొయ్యి కాడ ఉన్నా వంట చేసుకుంటా, అక్క అట్లా ఉండకు అక్క అని అన్నారు. ఏం అంటే ఫోన్ వచ్చినప్పుడు అప్పుడు ఇక తప్పదు, మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి ఆడ నిల్చొని వంట చేసుకుంటా ఫోన్ మాట్లాడతా, ఇటు ఈ పని అటు ఆ పని రెండు పనులు అయిపోతాయి అని చెప్పి. ఇప్పుడు ఫోన్ ఏం తెచ్చిన అంటే ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ అప్లోడ్ చేసిన, మరి అప్లోడ్ అయిందా, ఎన్ని వ్యూస్ వచ్చింది, ఏం కథ, ఏమేమి కామెంట్స్ వచ్చినాయని చూద్దామని చెప్పి ఫోన్ తెచ్చుకొని చూస్తున్నా. ఇక మాకు వీడియో పెట్టగానే మన సబ్స్క్రైబర్స్ ఏం కామెంట్స్ పెడతారు అని కొంచెం ఆ కుతూహలం అనేది ఎక్కువ ఉంటుంది. ఇక రిప్లైలు అయితే ఒక్కోసారి వెంట వెంటనే ఇచ్చేస్తాము, ఒక్కోసారి అయితే చూస్తా కానీ మా చిన్నోడు ఒకవేళ ఓరిచ్చిననుకో ఇక పక్కన పెట్టేసి తీరినప్పుడు ఒక రోజుక 2 రోజులక ఖచ్చితంగా రిప్లైలు అయితే ఇస్తాము. కానీ కొంచెం వెనక ముందు కుదిరినంత మాత్రం అంటే కుదిరితే మాత్రం అప్పుడే ఇచ్చేస్తాం. చూడంగానే నేనైతే వెంటనే ఇచ్చేస్తాము. మా చిన్నోడు ఏడిపిస్తే తప్ప లేట్ అయితే అంతే. శ్రద్ధ అయితే కనిపించట్లేదు మ్యాక్సిమం వ్లాగ్స్లో అయితే కనిపించదు. ఎందుకంటే ఆమె చాయ్ అన్న పాలన తాగిందా ఆడుకొని పోతుంది అడిగి అత్తమ్మ దగ్గరికి. ఈ వంకాయ కర్రీ కూడా చాలా బాగా వచ్చింది, ఎంత మంచిగా ఉంది చూడు, చూస్తుంటే నోరు ఊరుతుంది నాకైతే. నేను వంటలు చేసినప్పుడు తింటాం కదా, అప్పుడు మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ తిన్నాక వీడియో ఇట్లా మా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడల్లా చూస్తా కదా, మళ్ళీ తినబుద్ధి అవుతుంది, అంత తనివీరు అనమాట. నాకైతే మస్తు ఇష్టం. మళ్ళీ ఇంకోటి నేను సిరిదిండ్లు అనేది ఎక్కువ తింటా. బాగా తినడు కానీ నాకు రొట్టెలు, చపాతీ, దోశ ఇంకా ఏమైనా తింటా నేను. కానీ బావ అట్లా తిన్నాడు, ఒక రైస్ చపాతీ తక్కువ, రైస్ ఎక్కువ తింటాడు. ఇక మొత్తానికి వంకాయ అంటే ముద్దొంకాయ ఎగ్ కర్రీ అయితే రెడీ అయింది. మస్తు మంచిగా కుదిరింది, మీరు ట్రై చేయండి ఇట్లా. ఇక దోశ కాంబినేషన్ చపాతీ అయినా బాగుంటుంది, దోశ పోసిన ఆ రోజు ఎందుకో దోశ పోయాలనిపించింది, దోశ వేసుకున్నాము. వంకాయలు అయితే విడివిడిగానే కాలేదు చూడ్రి, బాగా ఉడకబెట్టొద్దు. బాగా ఉడకబెడితే ఏంటంటే అటు ఇటు కలపంగా మొత్తం మెత్తగా అయిపోతుంది. తింటప్పుడు తిని గుర్సక రాదు. అన్నములో అట్లా ముద్దలు ముద్దలు పెట్టుకుని తినాల్సి వస్తుంది, లేదంటే ఉత్త గొరికినా మస్తు టేస్ట్ ఉంటాయి. శ్రద్ధ గురించి చెప్తున్నాను నేను ఇప్పుడు. అక్కడ శ్రద్ధ ఉండదు. ఒక్కొక్కసారి అడుగుతారు, అక్క శ్రద్ధ వ్లాగ్స్లో కనిపిస్తలేదు, శ్రద్ధ ఉండదా, ఎటు పోయిందని అడుగుతూ ఉంటారు కదా. శ్రద్ధ ఏంటంటే చెప్పిన కొంచెం తింటుందా, ఎటన్నా జంప్ అవుతుంది. ఎటంటే అత్తమ్మ ఇంటికి పోతుంది, లేదంటే వాళ్ళ దోస్తుల ఇంటికి పోతుంది, లేదంటే వాళ్ళ దోస్తులు అన్ని ఇంటికి వస్తారు. మా ఇంటి పక్క కాడు, మా ఇంటి పక్క ప్లేస్ ఉంటుంది, కొంచెం ఆడుకుంటారు అనమాట. ఈ ఇంట్లో చిన్నగా ఉండే రెండు రూమ్ కాబట్టి ఇంట్లో ఎక్కువ టైం స్పెండ్ ఏం చేయదు. ఇక ఉంటే లేకపోతే స్కూల్కే పోతుంది. ఈ సండే అయితే మ్యాక్సిమం ఆడుకోవడానికే పోతుంది ఆమె. ఇక తినే టైంకి వస్తే ఫోన్ చేస్తాము, ఆమె వస్తే, లేదంటే ఆమె ఆకలి అయితే వస్తే తింటది. ఇక మళ్ళీ పోయి ఆడుకుంటుంది. మా నడిపొక్కలు ఉంటారు కదా, వాళ్ళ ఇంటికాడ కూడా ఆడుకుంటుంది. కాబట్టి ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆమె కాలువ అనేది ఒక్క దగ్గర అస్సలే నిలవది. మా చిన్నోడేమో మమ్మల్ని ఇడిచిపెట్టి అస్సలే ఉండడు. శ్రద్ధనైతే అట్లేం కాదు, మొత్తం ఆల్ రౌండ్ కొట్టేస్తుంది ఊరు మొత్తం. ఇదైతే తిండి పొడి చేసినాము, దోశ ముద్దొంకాయ. అదైతే ఆల్రెడీ మన అమీర్దాస్ మంతెన ఛానల్లో అప్లోడ్ అయింది తిండిపోటు వీడియో. ఈ టేస్ట్ ఎట్లుందో చెప్పలేదు కాబట్టి కొంచెం క్లిప్ యాడ్ చేద్దామని చెప్పి చేసినాము. శ్రద్ధ అయితే తిండి పోటీలో లేనే లేదు, నేను బావ ఇద్దరు మాత్రమే. ఆమె ఏడిస్తే పక్క పొంటి కూర్చుంటా అంటే కూర్చోమని చెప్పినాము. టేస్ట్ అయితే మస్తు అయింది, ఒకసారి ట్రై చేయండి. ఇక తిన్నాం, తిన్నాక రెండు మూడు షార్ట్స్ తీసినాము. ఇదైతే సాయంత్రము ఆ రోజే, సండే రోజు సాయంత్రము. ఇక మా పత్తి అయితే ఏరిర్రు, మొన్న ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టిన కదా. పత్తి ఏరడానికి అయితే నేను పోలేదు, బావ పోలేదు, ఎందుకంటే మా చిన్నోడు ఉండు కాబట్టి పోలేదు. ఈ పత్తి అంతా ఏరుడు అయిపోయింది. ఈ పత్తి అయితే అమ్మడానికి ట్రాక్టర్లో దొక్కుతా ఉన్నాం అనమాట. ఇది చూసిరా, మా నడిపక్కుని మా ఆయన ఇద్దరు బాగా గొలుసుకుంటా ఉంటారు. ఎవరైనా చూస్తే పక్కలు చూస్తే లొల్లి పెట్టుకుంటారు అనుకుంటారు, కానీ వాళ్ళు లొల్లి పెట్టుకోరు. అట్లా ఒకళ్ళు ఒకళ్ళు అనుకుంటా ఉంటారు. ఎక్కువ శాతం వాళ్ళు ఇద్దరు మా టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటారు.
గిలే గిలే వద్దురా.
ఇప్పుడైతే తొందర ఏరి ఒక 5 డేస్లో అమ్మేస్తున్నాము. ఇంతకుముందు అయితే మా ఇంట్లో వేసేవాళ్ళము, ఈడనన్నా లేకపోతే మా నడిపక్కల ఇంట్లో వేసేవాళ్ళము. మస్తు డస్ట్ వస్తుంది. ఆ రూమ్లలో పెట్టి చాలా రోజులు అయ్యేసరికి దుమ్ము అనేది అలా జమ అవుతుంది.
ఇది ఇప్పుడు కాదు, చేసి పైన దురద పెడితే శ్రద్ధకి ఏమనుకుంటుంది, నా చేతులకు దురద పెడుతుంది కన్నా నువ్వు ఏ అటు ఇటు.
ఏ నడు నడు.
ఇటు పెడుతుంది చేతుల పంట, నేను అదే అంటున్నా.
చి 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 చి.
ఏ, అటు తీసుకో, లోపల పెట్టుకో. ఎప్పుడు తినడే ఏదే?
అందరు పని చేస్తుంటే తినే.
తినుడే తినుడే ఎప్పుడు మామీ.
ఏయ్.
ఆ తమ్ముడున్నాడు వెనకకు.
ఆగనంటే ఆగమంటుండు. ఎట్టింటున్నావు నువ్వు?
అరే
దురద పెడుతుందా నీకు? స్టార్ట్ అయింది నాకు. పెట్టిందా? ఇగో నాకు స్టార్ట్ అయింది. ఫస్ట్ ఏమనిపించలేదు. ఇగో
ఇక నిన్న మొన్న ఉన్నాం కదా. ఇంటికి పోయి అంగి తెచ్చుకుంటానని పోయింది.
మంచి పని చేసినవరా. నేను కూడా తెచ్చుకుని ఉండే బావని. ఇది ఇంకో అంగి గులుగులు పెడుతుంది నాకు.
నీకెందుకు?
ఓ నాకు దోమకాయలతో గులుగులు పెడుతుంది.
ఏ నీకు అవన్నీ హల్కట్ పని నీకు.
అబ్బా తీసుకొస్తావా నాకు? అబ్బా తీసుకొస్తావా?
ఏంది తీసుకురా నేను.
అంగి
ముందుగా ఎటు పోయిందా తెలియదు. ముందుగా ఎటు పోయింది నీకు తెలియదా? 20 ఏళ్ళు వ్యవసాయం చేస్తే ఇక పుట్టినప్పటి నుంచి తెలియదా? పత్తిల పురుగులు గోకులు వేస్తారు.
ఇది ఒక 5 డేస్ కాబట్టి కొంచెం అంతా ఏమనిపించలేదు. ఇంకా బయట కాబట్టి ఆ దుమ్ము అనేది తీసిన కొద్దీ, పత్తి తీసిన కొద్దీ అటు ఇటు పోయింది. రూమ్లో పెట్టి రూమ్లోకి వెళ్ళి తీస్తే మాత్రం చెమట వస్తుంది, అంత స్మెల్ వస్తుంది, ఆగమాగం అవుతుంది.
అబ్బా ఇక అప్పంచలు వేసినాము, వెళ్తుండగా మొదలు పెట్టినాము. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందా? అంతే. అయ్యో పత్తి వేస్తుంది వదిన, గులుగులు పెట్టాలని వేస్తుంది
పత్తి గోగా పెడుతుంది. నేను నిన్న కప్పుకొని వస్తున్నా అందుకే.
అందుకే గట్లన. నాకు ఇటుక గులుగులు పెడుతుంది, నాకు ఇటుక గులుగులు వేస్తుంది.
నేను నిన్న వేసుకొచ్చుకునేది వేస్తుంది.
నేను అసలు పత్తి వేద్దామని రాలే, మా చిన్న తిరిగి పెట్టుకుంటూ వచ్చినా.
ఇదంతా నువ్వే రాలే.
ఇక నేను చేసే పెద్దామని వేస్తున్నా, ఇక చూసుకో మొత్తం గులుగులు పెడుతుంది నాకు. ఇవి ఇంకా వేస్తుంది.
వేసుకోరు వేసుకోరు.
ఫోన్ మీద పడేస్తుంది. పోయిందటు గులుగులు పెడుతుంది ఇడికి నాకు. అబ్బా పత్తి వేస్తాయి
ఏడాదికి ఒకసారి పని ఇది నేను చేసేది.
అంతమంది మధ్యలో ఎప్పుడు పోడు
ఆమె ఈసారి అయితే మస్తు కైకిళ్ళు చేస్తుంది, మస్తు పని చేసింది.
అంతే. ఎటు పోయిందామే?
నెక్స్ట్ ఇయర్ ఆమె వ్యవసాయం చేసుకుంటా అని ఇట్లా ప్రిపేర్ అవుతున్నట్టుంది. అంతేనా?
ఆడ వేస్తుంది పత్తి వేస్తుంది.
ఏడ పాలు తీసుకుంటావు?
మనది ఇద్దాం పాలకు, మనది
కాలుకో కౌలుకో పాలకు తీసుకుంటావు.
మనది
కౌలే
పాలు గేవా గట్లా?
ఇక అట్లా అయితే లొలిపోతుంది.
పాలు చేస్తే పైసలు సామాన్లకు సావిలు పోతాయి, కావులకైతే మొత్తం వాళ్ళకి వస్తాయి. అందుకే ఆ పత్తి మీద అడేస్తారు, కానీ కూలుతా ఉంది అది. చూపిస్తా ఒకసారి.
పోయినసారి అయితే మా రూమ్లో పెట్టినాము. ఎలుకలు అయితే మస్తు వచ్చినాయి, అంత ఆగమాగం చేసినాయి అనుకోరు పత్తిని. ఒక ఇంచు మించి ఒక సంచి పత్తి దాకా అంతా ఖరాబ్ చేసినాయి. ఒక 1 మంత్ లేదంటే ఒక 15 డేస్ పైన ఇట్లా పత్తిని అంతా ఒక రూమ్లో స్టోర్ చేసామనుకో, అది ఇంకా దురదలేస్తుంది బాగా. ఏంటి తీసిన కొద్దీ కుమ్ట వస్తుంది ఇట్లా బాగా, ఇట్లా చేత్తో తీస్తే కూడా రానే రాదు. మొత్తం ఇటు కొడవలతో ఇట్లా ఇట్లా అనాలి, అంత టైట్గా అయిపోతుంది.
కింద పడ్డది అంతా.
ఇది మొత్తం పడ్డది. ఇప్పుడు ఎత్తింది అక్క.
ఈ మూడు వచ్చినా నేను.
మొత్తం ఇక పడ్డది. ఇంకా గంట 2 గంటలు పడుతుంది. నేను పని గంటలు వస్తా అనుకున్నా, అందరం ఉన్నాం కదా, గంటలు వస్తా అనుకున్నా.
అవి చుట్టూగా గుంజలు ఉంటే ఏం కాకు, పత్తి అల్కా అయిపోతుంది పని. మరి ఇలా కడతారు కదా, పరద కట్టుకొని వస్తారు కదా కొందరు.
అగో ఇట్లా చాలా అయితే పెడతారు అట్లా.
పరద కట్టుకో, నువ్వని అడుకో కూడా వస్తారు కానీ.
ఇలా
పత్తులకు వచ్చాడు.
మొన్న తీయలేదా ఫస్ట్ నాడు?
ఏ గింత ఎత్తయింది.
ఇగో ఇగో ఫోన్ తీసుకో.
ఏమో డిన్నర్ మనకేమైతే డిన్నర్. మేము పత్తి తీస్తున్నామా? ఇగో పత్తి తీస్తున్నాం.
పత్తి తీస్తుంది.
పత్తి తీస్తున్నాం. ఇగో లోడ్ చేస్తున్నాం మేము, లోడ్ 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 చేస్తున్నాం.
ఊగుతుంది అది.
ఊగుతుంది పత్తి. ఇగో మేము ఇక
లోడ్ ఎక్కువైంది.
రేట్ ఎక్కువైంది.
కొయ్యలు పెడతా ఇంకా కిందికేమేలు ఉంది మీ.
జీలకరించి కూడా కథల పడకు, కింది ఉన్నది ఇంకా.
అరే మా పత్తి మా ఇష్టం.
ఇష్టంగా నడుగుతుంది మీద.
ఆ మెట్ల మీద పోయి పైలో పెట్టి
మా పత్తికి రేట్ రావాలి, మా పత్తికి మాకు రేట్ రావాలి.
అందరం
ఎన్ని
పడుతుర్రు ఇప్పుడు కూడా. అలా అటు పోతే దూరం పోతే ఏం చెప్పన్నా?
మాది.
దూరం పోతే నల్ల పడుతురు. నువ్వు పడతాను చక్కగా తెలుసు. నల్ల ఇప్పుడు ఇడికలు నల్ల పడుతురు.
ఇలా చీకటి ఉన్నాక తెల్లగా
ఇక టబ్లతో ఇస్తావు, టబ్లతో. ఇప్పుడు సంచులు ఇచ్చినాం. సంచులు అయితే మస్తు కష్టమైంది మీకి.
వచ్చేదాకా తీయాలి.
అవ్వా ఇస్తా. ఆల్మోస్ట్ ఇక అయిపోయినకి వచ్చింది ఇక.
తెరిగా తెరి.
ఎలుకలు జర అలాగా.
ఆ?
ఎలుకలు జర.
ఏ బిడ్డ.
ఎలుకలు తేలాడుతుంది అవి.
ఉంటుంది, రెండు సంచులు ఎత్తుకుంటే ఎక్కువ ఉంటుంది. ఇది అతిక కింద లేదా మస్తుగా.
ఓ, అటు చుట్టుపక్కల ఉంది మస్తుగా.
ఏంది సంచి?
ఇది ఇయ్యండి అడిగి.
కింద సంచి ఏమన్నా కింద
ఏ మస్తు ఉంది.
మస్తుగుంది.
మస్తు పడ్డది సంచి.
ఏమంటది?
ఫైనల్గా అయిపోయింది అయితే వచ్చింది. కొంచెం కింద కింద ఉంటే అది ఎదురుతుర్రు, కొంచెం అంతా ఉంది, ఎక్కువ లేదు. ఇక పత్తి అయితే మొత్తం దొక్కిరు కాబట్టి పట్ట అయితే కడుతుర్రు, అటు ఇటు పోకుండా. వెహికల్ ముందుకు పోయినా కోతి చెట్లు ఇట్లా తట్టిపోతుంది కాబట్టి మొత్తం ఫుల్ పట్ట కప్పి తాళ్ళతో గట్టిగా కడుతుర్రు. ఒకవేళ వర్షంకి వచ్చిన పత్తి తడవద్దు కాబట్టి కొంచెం పట్ట అనేది గట్టిదే కప్పుతుర్రు. ఎంత వాన కొట్టినా జర వాటర్ ఏం పోవు, లేదా వర్షం కొట్టినాక మొత్తం ఖరాబ్ అవుతుంది.
అబ్బా,
ఏ నిన్న పత్తి నింపింది
నైట్ నింపింది.
దాకా. ఇక తాళ్ళు కట్టి రాలే కానీ నేను ఒకటి కట్టేదాకున్నా, ఒకటి ఇక పట్ట కప్పి ఒక సైడ్ కట్టేదా అంటే లాస్ట్ దాకా కొంచెం మిగిలింది ఇక లాస్ట్.
నువ్వు లేవా? నేనేమో ఇక్కడ కొంచెం పత్తి అయిపో, ఇక్కడ మొత్తం పత్తి అయిపోగానే పోయినా.
ఇగో వీడు అంతుండే పత్తి.
ఇదంతా. అయ్యో.
కుల కుల పెడుతుంది అనుకుంది కానీ పెట్టలే మరి, ఇంకా నయ్యం నీకు.
ఓళ్ళకి నేను స్నానం చేసిన పోగానే వేడి.
అవును, పత్తి వేయగానే గోపులు వేస్తుంది బాగా, దద్దులు వస్తాయి గోపులు వేస్తే.
ఓ నాకు చిన్నప్పుడు అయితే మస్తు మండింది. గోకలే గోకినా కోసం గోకుడు మా బాగా అయితే అంటే మండలే. పోగానే వేడి నీళ్ళు పెట్టుకుని ఫస్ట్ నువ్వు బోల్ దగ్గర స్నానం చేసి చాయ్ తాగిన, తల స్నానం చేసిన పొద్దున్న కూడా. ఇప్పుడు చేసిన శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం లైన్ 4 రోజులు తల స్నానాలు అయినాయి.
అట్లా ఇక మొత్తం ఆ చుట్టుపక్కల ఉన్నప్పుడు నేను పోయిన ఇంటికి.
ట్రాక్టర్ని అయితే మబ్బులో నాలుగింటికి తీసుకుపోయారు. ఆడ ఏంటిదంటే ఎట్లా సీసీలు ఎట్లుంటుందంటే తేమ శాతం బట్టి మనకు రేటు కట్టిస్తారు. మాదైతే అంటే తేమ మ్యాచర్ అంటారు. తేమ శాతం అయితే మాది 8 వచ్చిందట. క్వింటాలకు 7,400 చొప్పున మాకైతే పడ్డది. ఎన్ని క్వింటాలు అయింది బావా? 24 క్వింటాలు అయినాయట. అంటే మాది ఒక్కరిది అంటే మాది ఒక్కరిది కాదు, మాదైతే 3 ఎకరాలుగా మొత్తం ముగ్గురు అన్నదమ్ములకు ఒక్కొక్క ఎకరా చొప్పున అది పాలు చేస్తారు. మేమైతే ఒక్కసారి కూడా పనికోలేదు. పెట్టుబడి పనికూలు అవన్నీ తీసేసినాక చెరిసగం పంచుకోవాలి. పాలు చేసిన వాళ్ళు మేము. ఈ పంచుకున్న దాంట్లో మళ్ళీ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు పంచుకోవాలి. మాకు ఎన్ని వచ్చినాయి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. బాయ్.